Vizag సుజాతనగర్లో ఒక two BHK flat అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగిందండి. హాయ్ గాయ్స్, నా పేరు రాజు. ఈ property Dharani associate of channel ద్వారా అందించడం జరుగుతుంది. మరిన్ని ప్రాపర్టీస్ గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అదేవిధంగా మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ vizag సుజాతనగర్లో అయితే రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్లీ బీఆర్టీఎస్ రోడ్కి వన్ కేఎం అయితే రావడం జరుగుతుంది. ఇది ఫైవ్ ఫ్లోర్స్ కలిగినటువంటి అపార్ట్మెంట్ అండి. దీనిలో మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఈ ఫ్లాట్ అనేది రావడం జరిగింది. దీని ఫేసింగ్ చూసుకున్నట్లయితే సౌత్ ఫేసింగ్ వచ్చిందండి. దీని ఓవరాల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అయితే రావడం జరిగింది. దీని కార్ పార్కింగ్తో పాటు లిఫ్ట్ సదుపాయం కూడా ఉందండి. దీనికి యూడిఎస్ పరిశీలించినట్లయితే ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ వారు ఈ ఫ్లాట్కి సీల్ వేసే కారణంగా ఇన్సైడ్ అయితే చూపించలేకపోతున్నాం. ఇన్సైడ్ ఎవరైనా చూడాలనుకున్న చూడాలనుకున్న వారు కాల్ చేసినట్లయితే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. దీని సరౌండింగ్స్ చూసుకున్నట్లయితే అపార్ట్మెంట్స్తో పాటు ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయండి. లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక ప్రైమ్ లొకేషన్స్ అండి. బ్యాంక్ వారు దీన్ని రిజర్వ్ ప్రైస్ ట్వంటీ ల్యాక్స్గా నిర్ణయించారు. అంటే వేలం అనేది ఇరవై లక్షల నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుందండి. పెందుర్తి, చినముషిడివాడ, సుజాతనగర్లో తక్కువ కాస్ట్లో ఫ్లాట్ కావాలనుకున్న వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ కింద అయితే చెప్పవచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదన్నా కొనాలన్నా సరే మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching.